ఈశ్వరా నాకు అది ఉంది, ఈశ్వరా నాకు ఇది ఉంది అంటే ఆయన ఇవ్వనిది నీకే ఉంది. నీకున్నది ఏదైనా ఉంటే ఆయన ప్రసాదం ఒక్కటే ఉంది. అందుకే ఆ తత్వం తెలుసున్నవాడు ఏది మాట్లాడినా గంభీరంగా ఉంటుంది. భార్య చనిపోతే ఒక ఆయన ఏమని ఏడిచాడంటే, ఈశ్వరా ఇక నుంచి నేను యజ్ఞయాగాది క్రతువులను చేసి పుణ్యం సంపాదించే నా అధికారాన్ని తీసేశావా అని ఏడిచాడు. ఎందుచేత అంటే భార్య వెళ్ళిపోయింది అనుకోండి, ఇక ఎడంభుజం మీద ఉత్తరీయం వేసుకోకూడదు. ఎడంభుజం మీద ఉత్తరీయం వేసుకునే అధికారం పోతే తన కడుపున పుట్టిన కూతుర్ని కూడా కన్యాదానం చేయకూడదు. నేను ఆమె ఉంది, ఈయన ఎన్నైనా చేయొచ్చు. జాకెట్ బట్ట ఒకటి బొడ్డులో పెట్టుకుని ఆవిడ కాశీ రాకపోయినా ఈయన సత్యనారాయణ వ్రతం చేసుకోవచ్చు. ఆవిడ అసలు లేదు, లోకాన్ని విడిచిపెట్టింది. ఆయన ఎంత భక్తి తత్పరుడైనా ఇక ఆయనకు అధికారం లేదు, ఇక జీవితంలో పోయింది. ఏం పోయింది? పుణ్యం సంపాదించుకునే అధికారం పోయింది. కాబట్టి ఈశ్వర నువ్వు ఇచ్చినదే నువ్వు తీసేసావా అని ఏడిచాడు. కాబట్టి ఏదైనా ఈశ్వరుడిచ్చిందని గ్రహించిన వాడెవడో వాడు భక్తుడు. ఆ భక్తికి ఆయన లొంగి.